నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి గురుకుల గురించి, డిఎస్సి గురించి, అదేవిధంగా గ్రూప్ 1 గురించి, జెన్కో అసిస్టెంట్ ఇంజనీర్ పరీక్ష వాయిదా గురించి, ఇవన్నీ కూడా మెయిన్గా అన్ని న్యూస్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. వీటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ రావలేదు కాబట్టి తప్పకుండా మీరైతే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, కోడ్ ముగిశాకే గురుకుల పోస్టింగ్లు, సర్వీస్లో ఇబ్బందులు లేకుండా ఉండేందుకే ఇప్పటికే 8,705 మందికి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత. దివ్యాంగుల కోట, కొన్ని జిల్లాల పత్రాలు పెండింగ్. ఎన్నికలు ముగిశాకే వారికి అలాట్మెంట్ లెటర్లు, ఆ తర్వాత అందరికీ పోస్టింగ్స్, ట్రిప్ అధికారులు వెల్లడి. అయితే హైకోర్టు తీర్పు మేరకే నియామకాలు చేపట్టండి, గురుకుల అభ్యర్థుల వినతి. చూడండి, కోడ్ ముగిశాకే గురుకుల పోస్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే కోడ్ ఉంది కాబట్టి ఇవ్వడానికి రాదు. ఇంకోటి ఏంటంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ మెడికల్ సర్టిఫికేట్ అనేటువంటిది వెరిఫికేషన్ అనేటువంటిది ఇంకా కాలేదని చెప్పారు. ఇప్పటికి దాదాపు అయిపోయి ఉండొచ్చు. దాదాపు వీళ్ళకైతే ఇంకా ఇంతవరకు ఆపడం అనేటువంటిది సమంజసం కాదు కాబట్టి తప్పకుండా వీళ్ళకు కూడా పోస్టింగ్ అనేటువంటిది, నియామక పత్రాలు అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లీస్ట్ ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎన్నికల కోడ్ ముగిశాకే గురుకుల పోస్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎందుకుందంటే, ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఎవరైతే ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి మనం 7 డిస్ట్రిక్ట్స్ అనుకున్నామో వీళ్ళకు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి, వీళ్ళకి ఇంతకుముందు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి నియామక పత్రాలు అందజేయలేదు. వీటిని అందించిన తర్వాత అందరికీ ఒకసారి మళ్ళీ వెరిఫికేషన్ అనేటువంటి చేసిన తర్వాత, అంటే ఇక్కడ వెరిఫికేషన్ మీన్స్ సొసైటీ వెరిఫికేషన్ చేస్తామని పేపర్లో ఇచ్చారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాదండి, సొసైటీ వెరిఫికేషన్ ఇచ్చిన తర్వాత, చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి జాయినింగ్ ఆర్డర్ అనేటువంటిది ఇస్తాము. ఎందుకంటే ముందు వచ్చిన వాళ్ళకు ముందే జాయినింగ్ ఆర్డర్ ఇస్తే వాళ్ళు సీనియర్లు అయిపోతారు, తర్వాత ఇచ్చినటువంటి వాళ్ళు జూనియర్ అయిపోతారు. కాబట్టి తప్పకుండా సమస్య తలెత్తుతుంది కాబట్టి అందరికీ ఒకేసారి పోస్టింగ్ ఇస్తామని గురుకుల సొసైటీ చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా గ్రూప్ 1 ఉద్యోగాల పేరిట టకోరా, నలుగురు సభ్యుల ముఠా మోసం, మాజీ పోలీస్ అధికారి కుటుంబం వద్ద 2.5 కోట్లు వసూలు. వాపు, దాదాపు మళ్ళీ దందా మొదలుపెట్టారు. కాబట్టి గ్రూప్ 1 ఉద్యోగాలు ఇంతకుముందు కూడా అలాగే చేశారు. బట్ దానికి సంబంధించినటువంటి దర్యాప్తు అయితే కొనసాగుతూ ఉంది. అలాంటి వాళ్ళను తప్పకుండా ఒక రకమైనటువంటి శిక్ష అనేటువంటిది గట్టిగా ఉంటే తర్వాత చేయడానికి భయపడతారు. కాబట్టి కఠోరమైనటువంటి శిక్ష అనేటువంటిది పడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా మనము మిగిలిన గురుకుల పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం గురుకుల బోర్డులకు హైకోర్టు ఆదేశం, గతంలోని సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించాలని వాదన, మెరిట్తో భర్తీ చేయండి. కాబట్టి తప్పకుండా అభ్యర్థుల నుంచి రెలిక్విష్మెంట్ అనేటువంటిది తీసుకోవాలి. మూడు నాలుగు ఉద్యోగాలు వచ్చినటువంటి అభ్యర్థులకు ఈ యొక్క ఆప్షన్స్ ఇస్తే తప్పకుండా వాళ్ళకు కావాల్సినటువంటి ఉద్యోగాన్ని వాళ్ళు తీసుకున్న తర్వాత ఏర్పడేటువంటి ఖాళీలను నెక్స్ట్ మెరిట్ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళతోటి భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దాదాపుగా రాష్ట్రంలో 33,000కు పైచిలుకు ఉన్నటువంటి పోస్టులకు రెలిక్విష్మెంట్ ఆప్షన్ లేనందుకు 5,000కు పైచిలుగా పోస్టులు మిగిలిపోతున్నట్టుగా పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. గురుకులాల్లో దాదాపుగా దాదాపుగా 2000 పోస్టులు అయితే ఈ రకంగా మిగిలిపోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా రెలిక్యూషమెంట్ ఆప్షన్ ఇచ్చి తప్పకుండా తర్వాత ఉన్నటువంటి మెరిట్ అభ్యర్థులకు న్యాయం చేయాలి అనేటువంటిది ప్రధానంగా పేపర్లో వచ్చినటువంటి న్యూస్. TET ఎగ్జామ్పై ఉపాధ్యాయులు గందరగోళము, సందేహాల నివృత్తి వినతులు. పేపర్ 1కు సంబంధించింది. అయితే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా ప్రమోషన్స్ పొందేటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా జిహెచ్ఎంకు మళ్ళీ TET ఉండాలన్నా వద్దా, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లకు అయితే TET ఉండాలి, మరి జిహెచ్ఎంకు ఉండాలా వద్దా అనేటువంటిది ఈ సందేహాలు అనేటువంటిది నివృత్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది విద్యాశాఖ. సో టెట్టుపై ఉన్నటువంటి ఈ యొక్క సందేహాలు అనేటువంటిది తప్పకుండా ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కొన్ని రోజులేమో TET అవసరం లేదంటారు, కొన్ని రోజులేమో TET కావాలంటారు. కాబట్టి ఏదో ఒకటి అంటే ఉపాధ్యాయులు అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు, అప్లై చేసుకుంటారు, ఓకే, నో ప్రాబ్లం. బట్ ఏదో ఒకటి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. నాకు తెలిసి అయితే ఎవరైతే ఉపాధ్యాయుల ప్రమోషన్స్కి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో తప్పకుండా TET apply చేసుకోవడం అనేటువంటిది మ్యాండేటరీగా పెట్టుకుని అప్లై అయితే చేయండి. తర్వాత ఏది వచ్చినా కానీ 10 వరకే మనకు డేట్ ఉంది కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తేనే బెటర్గా ఉంటుంది. సో టెట్కి సంబంధించినటువంటి, డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఫ్రీ క్లాసెస్ చెప్తున్నాం కాబట్టి తప్పకుండా వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ఈ ఫ్రీ క్లాసెస్లో పీడిఎఫ్ కావాలంటే మన యొక్క గ్రూప్ డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి లింక్ తప్పకుండా దాంట్లో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందజేయడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి 100% మన ఛానల్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Bye, see you.